Welcome to ASWINI T V NEWS.
B Naveen party Yadav, U T F జిల్లా ప్రధాన కార్యదర్శి. అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. అదేవిధంగా ఈరోజు భారత రాజ్యాంగం మనువాదులు ఏ విధంగా అయినా ఈ భారత రాజ్యాంగాన్ని రద్దు చేసి మనువాదాన్ని మరీ పైకి తీసుకురావాలనే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. భారత రాజ్యాంగం ఈరోజు అన్ని కులాలకు, అన్ని మతాలకు అందరూ సమానంగా ఉండడం కోసం ఆనాడు అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి భారత రాజ్యాంగాన్ని ఎలాగైనా మనందరం కాపాడుకోవాలి. దాదాపుగా స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా చాలా కాలంగా భారత రాజ్యాంగానికి ఎలాంటి ఏమీ అయ్యేది కాదు. కానీ కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా అయినా నాశనం చేసి వాళ్ళ యొక్క సొంత అజెండాను అమలు చేసే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనేది అమలు చేస్తూ ఉంది. కాబట్టి ఆ యొక్క కుట్రలను ఖచ్చితంగా ఛేదించి భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా అయినా కాపాడుకోవాలి మనందరం. మన యొక్క ఈరోజు ఈ ఈరోజు పేద పేదవాళ్ళు ఈ స్థాయిలో ఉన్నారంటే, లేదా ఈరోజు మధ్యతరగతి జనాభా ఈ స్థాయిలో ఉందంటే ఆనాడు అంబేద్కర్ అనే దేవుడు కల్పించిన మన యొక్క హక్కులు హక్కుల వల్లనే ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నాము అంటే అది అంబేద్కర్ గారికి చెందుతుంది. కాబట్టి మరి కొంతమంది భూస్వాములు కానీ ధనవంతులు కానీ ఏ విధంగా అయినా మరి వాళ్ళ యొక్క చెప్పు చేతుల్లో ఈ మధ్యతరగతి కుటుంబం పోవడానికి భారత రాజ్యాంగం అడ్డంకు అనే విధంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. దాన్ని ఎలాగైనా అడ్డుకుంటాము, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేస్తున్నా కామ్రేడ్.
రవికుమార్, యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు. తమిళ ఈరోజు ఇంత ఆనందంతో అందరూ బల బడుగు బలహీన వర్గాలు, దళితులు ఎంతోమంది కింది కింది స్థాయి నుంచి ఒక స్థాయి పై స్థాయికి వచ్చినారంటే, ఆనందంగా ఉన్నారంటే ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం దానికి కారణం. కనుక బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం వలన చాలా ఈ దేశానికే ఒక వెన్నెముకగా ఉంది. రాజ్యాంగం ఒక ఇంత స్టాండర్డ్గా ఇంత ఇంతకాలం పాటు అనేక ఒడిదుడుకులు తట్టుకొని ఉందంటే అందులో రాసిన రాజ్యాంగంలో రాసినటువంటి అంశాలే కారణం. ఈ అంశాల వలన ఈరోజు చాలా వర్గాలు చాలా వర్గాలు బాగా సంతోషంగా ఉన్నాయి. ఇటువంటి రాజ్యాంగాన్ని దెబ్బ తీయాలని ఎలాంటి ఏ ప్రభుత్వాలైనా ఆలోచించినా అది ఆ ప్రభుత్వాలకే ముప్పు వాటిల్లుతుంది తప్ప రాజ్యాంగం ఎప్పటికీ చెదరదని దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే. కనుక ఈరోజు అందరూ ఈ రాజ్యాంగం విలువ ఇవ్వాలా, ఏ ప్రభుత్వాలు వచ్చినా ఆయన ఆశయాలు సాధించే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. రవికుమార్, యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు. జై భీమ్.